నా పేరు డాక్టర్ భరద్వాజ్, నేను CEO and fitness specialist, Helseform Fitness. ఈరోజు ఒక ఇంపార్టెంట్ టాపిక్ గురించి తెలుసుకుందాం. సో ఇది వెనకల ఒక సైఫై మూవీ లాగా కనిపిస్తుంది. కాకపోతే ఇది ఏంటంటే మన ఇంటెస్టైన్ క్రాస్ సెక్షన్, మన ఏదైతే పెద్ద పేగు అంటామో లేకపోతే లార్జ్ ఇంటెస్టైన్ అంటామా, సో దాన్ని కట్ చేసినప్పుడు మనకు ఈ విధంగా కనిపిస్తుంది అనమాట. సో ఇక్కడ మెయిన్గా మీరు 3 పార్ట్స్ చూసింటాడు. ఇక్కడ బ్లూ కలర్లో ఒక పార్ట్ ఉంది, గ్రీన్ కలర్లో ఒక పార్ట్ ఉంది, ఇక్కడ చిన్న చిన్న పీసుల్లాగా కొన్ని ఉన్నాయన్నమాట. ఇదేంటంటే మన ఇంటెస్టైనల్ వాల్ అనమాట. పెద్ద పేగు ఉంటుంది కదా, పెద్ద పేగులో ఉన్న వాల్ అనమాట, ఇంటెస్టైనల్ వాల్. సో ఈ గ్రీన్ కలర్లో కనిపించేది ఏంటంటే మ్యూకస్. మ్యూకస్ అంటే ఏంటంటే మన ఇంటెస్టైన్ నుంచి కొంచెం జిగురు లాంటి పదార్థం వస్తుంది అనమాట, దాన్ని మ్యూకస్ అంటాం అనమాట. సో ఈ ఇంటెస్టైన్ వాల్కి తర్వాత మ్యూకస్ ఉంటుంది. మ్యూకస్ తర్వాత ఇక్కడ ఏంటంటే ఇక్కడ చిన్న చిన్న పీసుల్లాగా ఉన్నాయి చూసారా, ఇవన్నీ లివింగ్ ఆర్గానిజమ్స్ అంటారు అనమాట. దీంట్లో ఏంటంటే మైక్రోబయోటా అంటాము, లేకపోతే ప్రోబయాటిక్స్ అంటాము. దీనికి డిఫరెంట్ డిఫరెంట్ నేమ్స్ ఉన్నాయి. ఇవన్నీ బేసిక్గా లివింగ్ ఆర్గానిజమ్స్ అనమాట. సో ఈ లివింగ్ ఆర్గానిజమ్స్, మనిషి అనేవాడు ఒకడే కాదు, మనిషి లోపల కొన్ని వందల వేల రకాల లివింగ్ ఆర్గానిజమ్స్, మైక్రోబ్స్ అంటాం అనమాట. యూస్ఫుల్ బ్యాక్టీరియా అంటాం చూసారా. సో ఇక్కడ బ్యాక్టీరియా ఒక్కటే కాదు, సో యూస్ఫుల్ వైరస్లు ఉన్నాయి, బ్యాక్టీరియా ఉన్నాయి, ప్రోటోజోవన్స్ ఉన్నాయి, అదేవిధంగా మనకు మల్టీ సెల్యులార్ ఆర్గానిజమ్స్ ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ కలిసి వీటిని అంతా మనము మైక్రోబయోటా అంటాం అనమాట. సో ఈ మైక్రోబయోటా యొక్క ఇంపార్టెన్స్ ఏంటంటే ఇవి చాలా ఇంపార్టెంట్. సో మనం దాన్ని క్లియర్గా తెలుసుకుందాం. సో మనము ఫుడ్ తింటాం కదా, ఫుడ్ తిన్నప్పుడు ఫుడ్లో fiber ఉంటుంది. సో ఈ fiber అనేది మనకు డైజెస్ట్ కాదనమాట. డైజెస్ట్ కాకుండా మనకు లార్జ్ ఇంటెస్టైన్లోకి వెళ్ళిపోతుంది. లార్జ్ ఇంటెస్టైన్లో అంటే మనం మోషన్ పోయే దగ్గరికి వెళ్ళిపోతుంది అనమాట. ఇక్కడ ఈ మైక్రో ఆర్గానిజమ్స్ ఏం చేస్తాయంటే ఏదైతే మనం తిన్న fiber ఉంటుందో ఆ fiber ని బాగా డైజెస్ట్ చేసి ఫర్మెంటేషన్ అంటాం అనమాట. ఫర్మెంట్ అయ్యి ఆ fiber నుంచి మనకి ఏమొస్తుందంటే కొన్ని యూస్ఫుల్ న్యూట్రియంట్స్ వస్తాయన్నమాట. న్యూట్రియంట్స్ కానీ చాలా మెటీరియల్ వస్తుంది. సో కొన్ని మెటీరియల్ ఏమవుతుందంటే మన బ్రెయిన్ హెల్త్కి అవసరం అవుతుంది, లేకపోతే మన ఓవరాల్ హెల్త్ మెయింటెనెన్స్కి అవసరం అవుతుంది. ఈ మైక్రో ఆర్గానిజమ్స్ ఏవైతే ఇక్కడ కనిపిస్తున్నాయో ఇవి fiber ని మొత్తం డిగ్రేడ్ చేసి fiber పైన యాక్ట్ చేసి దాన్ని ఫర్మెంట్ చేసి దాంట్లో వచ్చే products, different types of products మన హెల్త్కి చాలా యూస్ఫుల్ అనమాట. ఇవి ఒక్కసారి fiber మొత్తం డైజెస్ట్ అయిపోయిన తర్వాత ఇక్కడ మనకు ఫామ్ అయిన ఏవైతే కెమికల్స్ ఉంటాయో లేకపోతే యూస్ఫుల్ ఎంజైమ్స్ ఇవన్నీ ఉంటాయో ఇవన్నీ మన బ్లడ్లోకి వెళ్తాయి అనమాట. బ్లడ్లోకి వెళ్ళి డిఫరెంట్ పార్ట్స్ ఆఫ్ the బాడీలోకి వెళ్తాయి. సో కొన్ని బ్రెయిన్లోకి వెళ్తాయి. బ్రెయిన్లోకి వెళ్ళి సో మనకు డోపమైన్ ఉంటుంది, లేకపోతే డిఫరెంట్ డిఫరెంట్ న్యూరో ట్రాన్స్మిటర్స్ ఉంటాయి. ఈ న్యూరో ట్రాన్స్మిటర్స్ వల్ల యూజ్ ఏంటంటే మనం హెల్దీగా ఉంటాం. సో మన బాడీ హెల్దీగా ఉంటుంది, మన బ్రెయిన్ హెల్దీగా ఉంటుంది, మన టోటల్ మన ఓవరాల్ హెల్త్ మెయింటైన్ కావాలి అంటే సో ఈ మైక్రోబయోమ్ కానీ ఈ మైక్రోబయోటా అనేది కానీ చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ఈ మైక్రోబయోటాని మనం ఎలా డెవలప్ చేసుకోవాలి? సో ఈ మైక్రోబయోటాని డెవలప్ చేసుకోవాలంటే మెయిన్గా రెండు ఇంపార్టెంట్ థింగ్స్ చేయాలన్నమాట. ఒకటేంటంటే మన ఫుడ్లో మంచిగా fiber ఉండేటట్లు చూసుకోవాలి, బాగా fiber ఉండేటట్లు. సో fiber దేంట్లో ఉంటుంది? మనకు ఆకుకూరల్లో ఉంటుంది, కాయగూరల్లో ఉంటుంది, నట్స్లో ఉంటుంది, పల్సెస్లో ఉంటుంది. సో ఏవైతే వెజిటబుల్ ప్లాంట్స్ ఉంటాయో ఆ ప్లాంట్ మెటీరియల్లో ఎక్కువగా ఉంటుంది, సీరియల్స్లో ఉంటుంది, ఫ్రూట్స్లో ఉంటుంది. బట్ సీరియల్స్ కానీ ఫ్రూట్స్ కానీ సజెస్ట్ చేయము, ఎందుకంటే దాంట్లో కార్బోహైడ్రేట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి. సో ఏవైతే మీకు స్వీట్ లేకుండా బ్లాండ్గా ఉండి ప్లాంట్ మెటీరియల్ ఉంటుందో అవన్నీ మీరు fiber కోసం తీసుకోవచ్చు అనమాట. సో ఒక్కవేళ మీరు fiber కనుక తక్కువ తీసుకుంటే ఏమవుతుందంటే, సో ఇక్కడ ఈ మైక్రో ఆర్గానిజమ్స్ అనేవి పెరగవు. ఎప్పుడైతే ఈ మైక్రో ఆర్గానిజమ్స్ అనేవి పెరగకుండా ఉంటాయో, సో మైక్రో ఆర్గానిజమ్స్ ఫుడ్ దొరకదు. ఇక్కడ మైక్రో ఆర్గానిజమ్స్ ఉన్నాయి చూసారా? సో మీరు fiber తీసుకోకుంటే ఈ మైక్రో ఆర్గానిజమ్స్కి ఫుడ్ అనేది ఉండదు అనమాట. ఎప్పుడైతే ఈ మైక్రో ఆర్గానిజమ్స్కి ఫుడ్ అనేది ఉండదో, సో అవి ఏం చేస్తాయంటే ఈ మ్యూకస్ మెంబ్రెయిన్ పైన ఫీడింగ్ చేస్తాయి అనమాట. ఇవి వచ్చి ఈ మ్యూకస్ మెంబ్రెయిన్ని తినేస్తాయి. ఎప్పుడైతే ఈ మ్యూకస్ మెంబ్రెయిన్ని తినేస్తాయో, సో ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఇంటెస్టైనల్ వాల్, సో అదేవిధంగా ఇక్కడ మైక్రోబ్స్, ఈ రెండింటికి మధ్య ఈ బ్యారియర్ పోతుందో అప్పుడు ఏమవుతుందంటే ఈ మైక్రోబ్స్ అన్నీ ఇంటెస్టైన్ దగ్గరకు వచ్చేస్తాయి అనమాట. ఎప్పుడైతే ఈ మైక్రోబ్స్ అన్ని ఇంటెస్టైన్ దగ్గరకు వచ్చేస్తాయో, సో అక్కడ ఇన్ఫ్లమేటరీ రియాక్షన్ వస్తుంది. ఇన్ఫ్లమేటరీ రియాక్షన్ అంటే ఏంటి? అలర్జీస్ కానీ లేకపోతే auto immune disorder, Crohn's disease అంటాము. Different types of auto immune డిజార్డర్స్కి main reason అనమాట. ఎందుకంటే ఈ మైక్రోబ్స్కి మన ఇంటెస్టైన్కి మధ్య బ్యారియర్ ఉండదు. ఈ బ్యారియర్ని మైక్రోబ్స్ తినేసి ఈ మైక్రోబ్స్ అన్నీ దీంట్లోకి వెళ్ళి సో ఇక్కడ ఇన్ఫ్లమేటరీ రియాక్షన్ని ప్రొడ్యూస్ చేస్తాయి అనమాట. సో అదే మనము క్రాన్స్ డిసీజ్ కానీ లేకపోతే కొంతమందికి ఎప్పుడు మోషన్స్, లూజ్ మోషన్స్ అవుతుంటాయి, ఫుడ్ సరిగా డైజెస్ట్ కాదు అంటారు. ఏంటంటే వాళ్ళు మెయిన్గా fiber తీసుకోకపోవడం వల్ల ఈ మైక్రో ఆర్గానిజమ్స్ అన్నీ ఈ మ్యూకస్ని తినేసి ఈ ఇంటెస్టైన్ దగ్గరికి వెళ్ళి ఈ ఇంటెస్టైన్ని ఇన్ఫ్లమేషన్ అంటే అక్కడ రియాక్షన్, కెమికల్ రియాక్షన్స్ లేకపోతే ఇన్ఫ్లమేటరీ రియాక్షన్ స్టార్ట్ చేసి వేరే వేరే డిసీజ్ రావడానికి యూజ్ అవుతుంది అనమాట. సో మనకు fiber అనేది చాలా ఇంపార్టెంట్. ప్రతి ఒక్కరు fiber తీసుకోండి. సో ఎందుకంటే ఈ fiber అనేది చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా ఈ మైక్రో ఆర్గానిజమ్స్ చాలా ఇంపార్టెంట్. ఈ మైక్రో ఆర్గానిజమ్స్ తయారు చేసే మెటీరియల్ ఏదైతే ఉంటుందో fiber నుంచి, అవి కూడా మన హెల్త్కి చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ఏదన్నా ఒక ఇంపార్టెంట్ ఫుడ్ ఉంది మనకు ఈ ఎన్వైర్న్మెంట్లో, సో మనం ఈ కాలంలో తక్కువ తీసుకుంటున్నామంటే fiber అనేది చాలా తక్కువ తీసుకుంటున్నాం. సో ప్రతి ఒక్కరూ fiber తీసుకొని హెల్తీగా ఉండండి. Thank you.
Helseform Fitness.